ఈ దేశానికి నువ్వేమిస్తావు? నువ్వు చచ్చిపోయిన తర్వాత నిన్ను తరతరాలు కూడా గుర్తుపెట్టుకుంటారు. ఇక్కడ అప్పికొండ సోమేశ్వర ఆలయం ఏదైతే ఉందో చోళులు అనేటువంటి రాజులు నిర్మించినటువంటి ఆలయం. ఈవేళ ఇక్కడ ఆలయం ఉంది కాబట్టి అంటున్నావు. అలా నువ్వెందుకు కాకూడదు? నువ్వు చనిపోయాక కూడా నిన్ను బ్రతికుండేలాగా నిన్నెందుకు గుర్తుపెట్టుకోకూడదు ఈ సమాజం? ఓ హిందువా, ఒక్కసారి ఆలోచించు. కాబట్టి ఈ దేశం ఈ 11 ముక్కలుగా మారకుండా ఉండాలంటే మన హిందువులందరం కూడా ఐక్యంగా ఉండాలి. హిందువుల్లో ఐక్యం ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. కలిసి ఉంటే కలను సుఖమని చెప్తారు, కానీ ఆ యొక్క మాటలకి మనం ఆచరణ ఎక్కడుంది? ఎంతసేపు తిన్నావా పడుకున్నావా సంపాదించావా, తిన్నావా పడుకున్నావా సంపాదించావా, ఇంకేముంది అబ్బాయి? అరే ఇదే పని పక్షులు చేస్తున్నాయి కదా, ఇదే పని జంతువులు చేస్తున్నాయి కదా, మరి వాటికి మనకి తేడా ఏముంది? బ్రతికినన్ని నాళ్ళు ఫలములిచ్చితి కాదు, చచ్చి కూడా చీల్చి ఇచ్చు తనువు, త్యాగ భావనములకు తరువులే గురువులు. లలిత ఒక చెట్టు బ్రతికున్నంతసేపు గాలినిస్తుంది, మనకు పళ్ళునిస్తుంది. అదే చెట్టు చనిపోతే నువ్వు కూర్చోవడానికి కుర్చీ అవుతుంది, పడుకోవడానికి మంచం అవుతుంది. నువ్వు ఈ దాచుకున్న డబ్బులు ఎత్తుకెళ్ళిపోకుండా ఉండడం కోసం తలుపులు రెక్కలు అవుతున్నాయి. అరే ఒక చెట్టు బతుకున్నప్పుడు ఉపయోగపడుతుంది, ఆ చెట్టు చనిపోయాక ఉపయోగపడుతుంది. ఓ హిందువా, మరి నువ్వు చచ్చిపోయాక నీ శరీరం ఎలాగా ఉపయోగపడదు, బ్రతుకున్నాకైనా నీ శరీరాన్ని ఈ తల్లి భరతమాత కోసం వినియోగించు.